Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం పున్నూరు పంచాయతీ ఎస్సీ కాలనీ రావూరు పంచాయతీలో అరిసవారి కండ్రిగలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఆమె ప్రతి ఇంటికి వెళ్లి ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యలను తెలుసుకుంటూ ప్రజలకు వివరిస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఏ సమస్య ఉన్నా సంకోచించకుండా తమ దృష్టికి తీసుకురావాలని ప్రజలను కోరారు. ప్రతి నాయకుడు, కార్యకర్త ఇంటింటికి వెళ్లి చంద్రబాబు పరిపాలనలో అభివృద్ధి, ప్రజా సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, పార్లమెంటరీ కార్యవర్గ సభ్యులు పొన్నెబోయిన చెంచుకిషోర్ బాబు, మండల అధ్యక్షులు ఏకోలు పవన్ రెడ్డి, కూకటి వెంకటేశ్వర రెడ్డి, రాధాకృష్ణారెడ్డి, చంద్రారెడ్డి, గోపాల్, పెనుబల్లి కృష్ణ చైతన్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వచ్చి అడిగారు నన్ను, కాలువలు కావాలమ్మా మా ఊర్లో అని అడిగారు. ఆ కాలువలు తప్పకుండా వచ్చేసారి మనకి డబ్బులు వచ్చినప్పుడు ఇస్తామమ్మా అని చెప్పాను. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి నేను రోడ్లు ఇచ్చాను. ఎన్ఆర్జీఎస్లో అయితేనేమి, 15th finance ఫండ్స్లో అయితేనేమి రోడ్లు ఆల్రెడీ ఇచ్చాం కాబట్టి వాళ్ళు వచ్చి కాలువలు అడిగారు. కాలువలు కూడా చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాగా రోడ్లు చేశాము, కాలువలు చేస్తాము అనే పదము గత 5 సంవత్సరాల్లో ఎప్పుడు ఎవరు కూడా ఇనలేదు గత ప్రభుత్వంలో. ఈరోజు ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇదంతా కూడా రేపు రాబోయే ఇక్కడ ముఖ్యంగా ఎక్కువ మంది మన ఆక్వా రైతులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం చెప్పినట్టే ఎలక్ట్రిసిటీ బిల్స్ మీద మనం తగ్గిస్తామని చెప్పాం, అది కూడా చేస్తాం. ఈరోజు రైతులకందరికీ వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ పడబోతుంది. అదేవిధంగా మొదటిసారి పంటని మనం అందరం 24 గంటల్లో ప్రభుత్వానికి కొలిసి అమ్మాలీలతో సహా డబ్బులు మన అకౌంట్లలో జమ చేసిన మొట్టమొదటి ప్రభుత్వం. వీటన్నిటికన్నా ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఆగస్ట్ 15వ తేదీ ఉచిత బస్సు మహిళలకు ఇవ్వబోతున్నాం. అదే రోజు ఉచిత బస్సు వేసిన రోజే ఆటో వర్కర్స్ యూనియన్స్ కూడా మనం ఏదైతే ప్రామిస్ చేసామో అదంతా కూడా ఇవ్వబోతున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా మనం ఇచ్చిన మాటలు, ఎందుకంటే ఇది ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని మీరందరూ ఇప్పటికే చూసుంటారు. ఏదైనా కూడా ఒక సంఘటన జరిగితే దాన్ని క్రమశిక్షణ లేకుండా చేసే పనులు ఈ ప్రభుత్వంలో ఉండవు. ప్రభుత్వం మొత్తం ఉమ్మడి ప్రభుత్వంగా ఎలా ఉన్నామో మనం అలాగే ఉమ్మడిగా అందరం కలిసికట్టుగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇది. ఇందులో తారతమ్యాలు ఉండవు. నాయకులందరూ కూడా ఊర్లలో ఉన్న నాయకులకి నేను ఇక్కడ కార్యకర్తలే అధినేతలు అనే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం జరుగుతుంది. గత 13 నెలల నుంచి చూస్తున్నాం మనం, లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకల్ నాయకులు కానీ మీకు అందరికీ కార్యకర్తలకి ఎంత బలాన్ని ఇస్తున్నారో, అక్షరాల తెలుగుదేశం కార్యకర్తలకి తప్పకుండా ఇంపార్టెన్స్ ఇస్తాం. ఎవరు కూడా ఏమన్నా సమస్యలుంటే నేరుగా వచ్చి తెలుపుకోవాలని, ఏ నాయకుడు కూడా ఏ కార్యకర్త కూడా మీరు జెండా మోసి అవస్థలు పడిన 5 సంవత్సరాల వల్లే ఈరోజు మనం 164 సీట్లలో, అదే కాకుండా ఎన్నడూ లేని విధంగా 54,000 మెజార్టీతో నేను గెలవడం జరిగింది. నన్ను గెలిపించిన మీ అందరికీ నేను ఎప్పుడూ అండగా ఉంటాను. ఏ కార్యకర్త కూడా అలగొద్దు, ఏమైనా ఉంటే వచ్చి చెప్పండి, అడగందే అమ్మైనా పెట్టదు. మీ సమస్యలు నాకు తెలియవు, నేను మీ ఊర్లోకి వచ్చినప్పుడు చెప్పడమే కాకుండా మీకు అత్యవసర సమస్యలు ఏమున్నా కూడా ఏ నాయకుడైనా ఏ కార్యకర్త అయినా నేరుగా నా దగ్గరికి రావచ్చు. నేను అన్ని వేళలా అందుబాటులో ఉంటాను. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే నిన్న 2 రోజుల క్రితం చూశాను, నేను నిన్న చూశాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.